అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఏ పార్టీ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది మనం గ్రౌండ్ రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు చెప్పుకుంటున్నాం. సో మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం దీనికి ముందు దీనికి ముందు వీడియోలో దెందులూరు కాన్స్టిట్యున్సీ గురించి చెప్పుకున్నాం. దెందులూరు బాగా బాగా టఫెస్ట్ కాన్స్టిట్యున్సీ. సో అక్కడ ఎవరికి అవకాశాలు ఉన్నాయి, ఎందుకు అనేది నేను రీజన్స్తో సహా మండలాల వారీగా చెప్పాను దెందులూరుకి సంబంధించి. సో ఇప్పుడు గుడివాడ నియోజకవర్గానికి గుడివాడ నియోజకవర్గానికి గ్రౌండ్ రిపోర్ట్స్ ఎలా ఉంది, ఎవరి అవకాశం ఎలా ఉందనేది ఈ వీడియోలో చూద్దాం. నేను నిష్పక్షపాతంగా ఉన్నదన్నట్టు చెప్పేస్తున్నా. ఆ పార్టీ ఈ పార్టీ అనేది మనకు సంబంధం లేదు. ఏ పార్టీతో అప్లికేషన్స్ మొహమాటాలు ఏమీ లేవు. ఏ ఒక్క నాయకుడితోనూ మనకు సంబంధాలు లేవు, సత్సంబంధాలు లేవు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పాలనేది నా ఉద్దేశం. సో దెందులూరు మీరు చూసి చూ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇక్కడ ఈ నియోజకవర్గం ముందే చెప్తున్నాను, ఎందుకంటే రిజల్ట్ మీకు అర్థమవుద్ది కాబట్టి. సరే, గుడివాడ నియోజకవర్గానికి వచ్చేసరికి రెండు పార్టీల బలాలు బలహీనతలు. యాక్చువల్లీ గుడివాడ నియోజకవర్గంలో మన టీము ఒక ఐదు రోజుల పాటు వర్క్ చేశారు. చాలా గ్రౌండ్ లెవెల్లో చాలా డెప్త్గా వెళ్ళారు, చాలా అనేక వర్గాలతో మాట్లాడారు, ఇంటరాక్ట్ అయ్యారు. అక్కడ రెండు పార్టీల నాయకులు, కార్యకర్తలు, సాధారణ ప్రజలు, వివిధ వర్గాలు అందరితో మాట్లాడిన తర్వాత మనకు వచ్చిన రిపోర్ట్ అనమాట ఇది. సో ఇక్కడ ముందుగా ఏ పార్టీ బలం ఏంటి, బలహీనతలు ఏంటి అనేది చూసుకుంటే ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలాలు ఏంటంటే కొడాలి నాని గారికి మాస్ ఇమేజ్ ఉంది. కొడాలి నాని గారు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అంటే ద్వేషం ఉండొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఆయన్ను అసహించుకోవచ్చు లేదా వ్యతిరేకించవచ్చు గాక. కానీ నియోజకవర్గం వచ్చేసరికి, గుడివాడ నియోజకవర్గం వచ్చేసరికి కొడాలి నాని గారు అంటే మాస్ లీడర్, మాస్ ఇమేజ్ ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో యాభై వేలకు పైగా ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు ఉన్నాయి. అందులో డెబ్బై శాతం ఓట్లు కొడాలి నాని గారికి పడే అవకాశం ఉంది, వైసీపీకి పడే అవకాశం ఉంది. అందులో ఆ వర్గంలో ఆయన బలమైన నాయకుడిగా ఉన్నారు. అందరూ అనుకుంటారు వెనిగండ్ల రాము గారు వైఫ్ ఎస్సీ కదా, సో ఎస్సీ వర్గాల్లో పాస్టర్లతో మీటింగులు పెట్టారు కదా, సో ఎస్సీల ఓట్లు టీడీపీకి పడతాయని టీడీపీ వాళ్ళు లెక్కలు వేసుకుంటే వేసుకోవచ్చు కాక. కానీ ఈ నియోజకవర్గంలో ఎస్సీల్లో కొడాలి నాని గారు గత ఇరవై సంవత్సరాలుగా బలమైన నాయకుడిగా పాతుకుపోయారు. వాళ్ళకి ఏం కావాలంటే అది ఇవ్వడము అదంతా ఉందన్నమాట. అలాగే రూరల్ ఏరియాస్లో గుడివాడ టౌను ప్లస్ రూరల్లో ఎక్కువగా సంక్షేమ పథకాల ప్రభావం ఎక్కువగా ఉంది. అలాగే ఇక్కడ కమ్మ సామాజిక వర్గం కంటే కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. అలాగే బీసీలు, ముస్లిమ్స్ ఈ ఓట్లు ఎక్కువ. సో వాళ్ళల్లో చాలా వరకు వైసీపీకి ప్లస్గా ఉన్నారు. సో అది Y C P plus. Y C P weakness, Y C P బలహీనతలు ఏంటంటే కొడాలి నాని గారు అందుబాటులో ఉండరు, లోకల్లో ఉండరు. ఆయన తరపున ఒక షాడో ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నారు, ఆయనే మొత్తం నడిపిస్తారు అనే ఒక అపవాదం ఉంది. అది కొంత మైనస్, బలహీనంగా మారింది. అలాగే ఆయన అనుచరులు కొంతమేరకు అవినీతి ఆరోపణలు, భూ కబ్జాలు, బెదిరింపులు, దందాలు చేస్తారనే అపఖ్యాతి కొంత ఉంది. ఆరోపణలు, బలమైన అవినీతి ఆరోపణలు, అపఖ్యాతులు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇవి వైసీపీకి మైనస్గా ఉన్నాయి. సో ఇవి కొంత వైసీపీకి డ్యామేజ్ చేయొచ్చు. అలాగే అభివృద్ధి కూడా ఆశించినంతగా జరగల, అభివృద్ధి పనులు పెద్దగా జరగల. ఈ నియోజకవర్గంలో ఇప్పటికీ కొన్ని గ్రామాలు ఏంటి ఇది గుడివాడ నియోజకవర్గం ఇదా, ఇంత వరస్ట్గా ఉంటుందా, కృష్ణా జిల్లాలో రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉన్న గుడివాడ లాంటి చోట పల్లెలు ఇంత వరస్ట్గా ఉన్నాయంటే అనిపిస్తుంది. సో అభివృద్ధి విషయంలో వెనుకబడడం ఈ నియోజకవర్గంలో వైసీపీ బలహీనత. ఇక టీడీపీ బలాలు బలహీనతలు ఒకసారి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ బలాలు కమ్మ సామాజిక వర్గం, బలమైన కమ్మ సామాజిక వర్గం ఈ నియోజకవర్గంలో వాళ్ళు సంఖ్యాపరంగా తక్కువే అయినప్పటికీ ఒక పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది వేలు ఉన్నప్పటికీ పొలిటికల్ పెత్తనం ఎక్కువ వాళ్ళది, రాజకీయంగా బూతుల్లో పెత్తనం చేసేది ఎక్కువ వాళ్ళే. సో వాళ్ళు గత ఎన్నికల్లో ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ చేశారు. కొడాలి నాని గారికి ఫిఫ్టీ పర్సెంట్, టీడీపీకి ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. కానీ ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ టీడీపీకి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కొడాలి నాని గారి మాట తీరు కారణంగా, ఎన్నాళ్ళు ఆయన లోకేష్ గారిని చంద్రబాబు గారిని టార్గెట్ చేసిన కారణంగా ఈ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గంలో రాజకీయ పెత్తనం చేసే నాయకులు చాలా వరకు టర్న్ అయ్యారు. అది కొంత టీడీపీకి ప్లస్గా మారింది. వాళ్ళు ఇతర కులాలను ఎక్కువగా ప్రభావితం చేయగలరు కొన్ని చోట్ల, కొన్ని బూతుల్లో. అలాగే వెనిగండ్ల రాము గారు గత రెండు సంవత్సరాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాలు, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడము, నాయకులతో కోఆర్డినేట్ చేసుకోవడం, ఇదంతా కూడా కొంత కలిసి వచ్చింది. సో ఇవి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్లస్లు. ఇక టీడీపీ మైనస్లు ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే స్థాయి నాయకులు ముగ్గురు నలుగురు ఉన్నారు. ఎవరికి వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఫీల్ అవుతారు. వెనిగండ్ల రాము గారికి అభ్యర్థిత్వం ఇస్తే రావి వెంకటేశ్వరరావు గారు ఒకవైపు, ఆయన పిన్నమనేని బాబ్జీ గారు ఒకవైపు, ఇలా ఎవరికి వాళ్ళు గ్రూపులుగా ఉన్నారు, ఎవరికి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు బయటకి కలిసి మీటింగుల్లో పాల్గొన్నా, కలిసి మాట్లాడుకున్నా, మేమందరం కలిసే ఉన్నామని బయటకు చెప్పుకున్నా, లోపాయికారీగా మాత్రం ఒకరినొకరు సహకరించుకునే పరిస్థితి లేదు. లోపాయికారీగా మాత్రం వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్స్ అలాగే ఉన్నాయి, ఎవరి వర్గం వాళ్ళదే అనేటట్టు ఉన్నారు. బయటకు మాత్రం అందరూ మిత్రులాగే ఉంటారు. పార్టీ పెద్దలకు మేము కలిసే పని చేస్తున్నాం, మేము గెలిపించి తీసుకొస్తాం, అంత మెజార్టీ తీసుకొస్తామని చెప్తారు. లోపల మాత్రం గోతులు తవ్వుకునే పరిస్థితి ఉంది. నిర్మోహమాటంగా చెప్తున్నా, ఎవరేమనుకున్నా పర్లా. సో ఇది ఓవరాల్గా. ఇంకా కొన్ని ఉన్నాయిలే, అవి తర్వాత చెప్పుకుందాం. సో ఇక ప్రాంతాల వారీగా, మండలాల వారీగా చూసుకుంటే గుడివాడ టౌన్లో మెజార్ నిజ మొత్తానికి ఈ నియోజకవర్గం అయితే చాలా టఫ్, అంత ఈజీ కాదు, రిజల్ట్ గెస్ట్ చేయడం అంత ఈజీ కాదు. కానీ యాజ్ అన్నో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం నేను చెప్పేస్తున్నా. సో గుడివాడ టౌన్లో మేబీ ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు వైసీపీకి ప్లస్ ఉంది, కొడాలి నాని గారికి ప్లస్ ఉంది. గుడివాడ రూరల్ ప్రాంతంలో ఒక పదిహేను వందల నుంచి రెండు వేలు వైసీపీకి ప్లస్ ఉంది. ఇక నందివాడ మండలంలో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు వైసీపీకే ప్లస్ ఉంది. గుడివాడ రూరల్, గుడివాడ టౌన్, నందివాడ ఈ మూడు ప్రాంతాల్లో కూడా వైసీపీకే ప్లస్. ఈ మూడు ప్రాంతాల్లో కలిపి దాదాపుగా ఒక ఆరున్నర వేల నుంచి ఏడున్నర వెయ్యి వరకు వైసీపీకి ప్లస్ ఉండగా, గుడ్లవల్లేరు మండలంలో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చే అవకాశం ఉంది, ఒక మూడు వేలకు పైగా. గుడ్లవల్లేరు మండలం మాత్రం ఒక మూడు వేలు వరకు అరౌండ్ ఒక త్రీ థౌజండ్ టీడీపీకి ప్లస్ వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ నియోజకవర్గంలో ఒక ఐదు వేలతో అయినా సరే వైసీపీ బయటపడుతుంది అనేది మనకున్న అంచనా ఇప్పుడు యాజ్ ఆన్ now. ఏమో మేబీ నెక్స్ట్ వన్ వన్ మంత్లో ఏమైనా మారచ్చేమో. అయితే ఇక్కడ టీడీపీకి ఏంటంటే టీడీపీ అభ్యర్థులు టీడీపీలో ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది. కొడాలి నాని గారి మీద వ్యతిరేకత ఉంది కదా, కొడాలి నాని గారిని వాళ్ళు తిడుతున్నారు, వీళ్ళు తిడుతున్నారు, సో కొడాలి నాని గారు విలన్ కదా, కొడాలి నాని గారు అటువంటి వాడు కదా, సో మనం ఈజీగా గెలిచేస్తాం అనే ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది టీడీపీలో. టీడీపీ టీడీపీలో కమ్యూనికేషన్ లేదు, సరైన వ్యవస్థ లేదు, ఎవరికి వాళ్ళే లీడర్స్గా ఉన్నారు. అలాగే సోషల్ మీడియా ఏమాత్రం అంత యాక్టివ్గా లేదు. రాష్ట్ర వ్యాప్తంగా social media, T D P social media మొత్తం కొడాలి నాని గారిని టార్గెట్ చేస్తారు. కానీ లోకల్లో ఆ నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతున్నాయి, గుడివాడ లాంటి ప్రాంతం ఎంత అభివృద్ధి చెందాలి, ఎక్కడ వెనుకబడింది, ఏ గ్రామంలో ఏ పోలింగ్ బూత్లో ఏ సమస్య ఉంది, దాన్ని పరిష్కరించలేకపోయడంలో దాన్ని పరిష్కరించడంలో ఎందుకు వాళ్ళు ఫెయిల్ అయ్యారు, ఇలా సో ఎన్నికల్లో సోషల్ మీడియాని చాలా బలంగా వాడుకోవచ్చు. అలా వాడుకోవడంలో చాలామంది ఫెయిల్ అవుతున్నారు. పర్టికులర్గా గుడివాడ లాంటి నియోజకవర్గాన్ని అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఆ స్ట్రాటజీ లేకుండా వాళ్ళు ఎవరో ఉన్నారో మరి అదంతా ఎందుకులే, కానీ వాళ్ళు ఎవరో పిచ్చి పిచ్చిగా నడిపిస్తున్నారనమాట. సో ఓన్లీ సోషల్ మీడియాలో వెలిగండ్ల రాము గారికి ఎలివేషన్స్ ఇవ్వడానికి, ఏదో కేజీఎఫ్ హీరో టైప్లో ఎలివేషన్స్ ఇవ్వడానికో సాంగ్స్ వేసి రీల్స్ చేయడానికో పరిమితం అవుతున్నారు తప్ప అక్కడ ఫెయిల్యూర్స్ ఏంటి, దాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనే దాని మీద ఫోకస్ పెట్టట్లే. ఇక్కడ అంటే మెయిన్ ఇక్కడ టీడీపీకి ఒక ప్లానింగ్ లేదు, ఒక స్ట్రక్చర్ లేదు, ఒక వ్యూహం లేదు. కేవలం అభ్యర్థిని ఎలివేట్ చేయడం మాత్రం వరకు మాత్రమే పరిమితం అవుతున్నారు. అది ఇక్కడ వర్కౌట్ అవ్వదు. కాబట్టి ఇప్పుడున్న రిపోర్ట్ ప్రకారం, యాజ్ అన్ now report ప్రకారం అయితే మాత్రం దాదాపుగా వైసీపీకే ఒక ఐదు వేలు అరౌండ్ ఒక ఐదు వేలు ప్లస్లో ఉందని మనకున్న రిపోర్టు. ఏం జరుగుతుందో చూద్దాం. నెక్స్ట్ వన్ మంత్లో ఏమైనా మార్పు ఉంటే చెప్తా. Thank you.